కొన్ని ప్రశ్నలు పంపించారు సార్. శత్రువులను పాదపీఠముగా చేయబడటం అనేది 1కొరింథి 15:25 ప్రకారం వెయ్యేళ్ల పరిపాలన అంతం వరకు జరుగుతుందని తెలుస్తుంది. కానీ హెబ్రీ రాష్ట్రపత్రిక మొదటి అధ్యాయం 13, 10వ అధ్యాయము 13వ వచనంలో, కీర్తనలు 110:1 ప్రకారం శత్రువులు పాదపీఠముగా చేయబడితేనే రెండవ రాకడ జరుగుతుందని అర్థం వస్తుంది. అసలు శత్రువులు పాదపీఠముగా చేయబడడం అంటే ఏమిటి? అది ఎలా జరుగుతుంది? జీవానంద్, ఆదిలాబాద్, AFGC, Kagaz Nagar.
ఇది ఒకటి కూడా నేను చెప్పిన విషయమే మళ్ళీ చెప్తాను. దేవుని వాగ్దానములన్నీ కూడా రెండు దశలలో అవి అమలు జరుగుతాయి.
సార్.
ఇది ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ పట్ల సీరియస్ విద్యార్థులై ఉన్న వాళ్ళందరూ కూడా బాగా విని గ్రహించి గుర్తుపెట్టుకోవాల్సిన ఒక నిత్య సత్యం. దేవుని వాగ్దానాలన్నీ కూడా రెండు దశలలో అమలు జరుగుతాయి. ఒకటేమో ప్రావిడెన్షియల్ ప్రామిస్, ప్రావిడెన్షియల్ బ్లెస్సింగ్. రెండవది ఎక్స్పీరియన్షియల్ బ్లెస్సింగ్ అంటారు. క్రిస్టియన్ థియాలజీలో డీప్గా వెళితే ఈ ప్రిన్సిపల్ తగులుతుంది. ప్రొవైడ్ చేయడం అంటే అందుబాటులోకి తీసుకురావడం, నీకు అన్ని సమకూర్చి అరేంజ్ చేసి పెట్టడం, ప్రొవైడ్ చేయడం, అది ప్రావిడెన్షియల్ బ్లెస్సింగ్. అది మన అందుబాటులో అనుభవంలోకి రావడం అనేది అనుభవ సత్యము, అనుభవించిన వాగ్దానము, అది ఎక్స్పీరియన్షియల్ బ్లెస్సింగ్. దీనికి ఒక చక్కటి ఉదాహరణ, లోక సంబంధమైన ఒక ఉదాహరణ, లేఖనంలో ఒక ఉదాహరణ, రెండు చెప్తాను.
సార్.
ఒకటి లోక సంబంధమైనది ఏంటంటే, నేను మీకు ఒక ఎంతో నా స్తోమత కొద్దీ ఒక 50,000 50 లక్షలు ఎంతో ఒక చెక్ రాసి మీకు ఇచ్చాను. చెక్ రాసి మీకు ఇస్తే ఇప్పుడు 50 లక్షల రూపాయలు నేను ఎంతైతే రాశానో అంత డబ్బు తీసుకోవడానికి మీకు అధికారం వచ్చింది. అధికారం అయితే వచ్చింది, మరి 50 లక్షలు ఉన్నాయా మీ దగ్గర?
లేవు.
లేవు. అధికారం వచ్చింది మీకు, అది ప్రావిడెన్షియలే. అది ఎక్స్పీరియన్షియల్ కావాలి అంటే, మీ అనుభవంలోకి రావాలంటే మీరు చెక్కు తీసుకొని బ్యాంకుకు పోవాలి.
ఈ 50 లక్షలంత పెద్ద అమౌంట్ అయితే ఏటీఎంలో రాదు. You have to go to the bank and present the cheque. దానికి సంబంధించిన ఒక వోచర్ ఉంటుంది, అది ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసి పలానా అకౌంట్ నుంచి పలానా నుంచి అని నీ సంతకం అక్కడ ఉంటుంది. ఆ వోచర్ మీద ఉన్న సంతకం చెక్కు వెనక భాగంలో కూడా ఉండాలి. దాన్ని ఆ చెక్ ఓనరు ఎండార్స్ చేయాలి. నేను మీకు 50 లక్షలే రాసిస్తే వాడు ఇయ్యడు, ఎందుకంటే నువ్వే ఎక్కడ ఎవరికో రాసిస్తే అది పోగొట్టుకుంటే నీకు దొరికిందేమో, నీ సంతకం పెట్టి ఇక్కడ నీ సంతకం మీద ఆ పెద్ద అని పెట్టిన సంతకం ఉండాలా. అందుకని నేను నీకు 50 లక్షలు రాసిచ్చి తిప్పేసి వెనక సైన్ పెట్టు బాబు అని పెట్టించి కింద నేను కూడా సైన్ పెడతాను డేట్తో సహా. అప్పుడు వాళ్ళు ఓహో మీరు మీకే ఈ చెక్ ఇచ్చాడు, మీ సంతకం ఇక్కడ ఉంది, మీరు ఫిలప్ చేసిన వోచర్లో కూడా ఉంది, టాలీ అయింది. ఇంతకు మరి సారు సంతకము పెద్ద ఆయన సంతకము మ్యాచ్ అయిందాన్ని మళ్ళీ కంప్యూటర్లో చూస్తారు. ఏ చిన్న స్ట్రోక్ తేడా వచ్చినా ఇవ్వరు. నాకు ఫోన్ చేస్తారు, సార్ మీ పేరు మీద చెక్ వచ్చింది మీరు ఇచ్చారంటే ఎస్ మా అబ్బాయి ఇచ్చేసిండని చెప్తాం. ఇంత తతంగం జరిగిన తర్వాత మీ చేతికి 50 లక్షలు వస్తాయి. Then you have the money, experiential money, not providential. అయితే ఎక్స్పీరియన్షియల్గా మీకు రావాలంటే ఈ ప్రాసెస్ అంతా అవసరం. ముందు నేను ఇవ్వడము, మీరు తీసుకోవడము, అక్కడ వెళ్ళడము, ప్రజెంట్ చేయడము, సంతకాలన్నీ టాలీ కావడం, ఇదంతా అవసరం. ఇది లేకుండా ముందు ప్రావిడెన్షియల్ లేకుండా ఎక్స్పీరియన్షియల్ రాదు ఒకటేసారి.
ఓకే.
అట్లాగే ఆధ్యాత్మిక ఉదాహరణ ఉపమానం ఒకటి చెప్తాను. ఇప్పుడు ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
ధన్యులు, వారి
సాత్వికులు ధన్యులు, భూలోకమును వారు స్వతంత్రించుకోదురు.
స్వతంత్రించుకో
మరి ఇప్పుడు సాత్వికంగా ఉంటాను, ఆత్మ విషయంలో దీనంగా ఉంటాను, ఈ భూలోకం నాదని చెప్పి నేను ఫ్రీగా ఫ్లైట్లో ఎక్కుతా, హోటల్ పోయి భోజనం చేసి బిల్లు కట్టకుండా పోతాను, ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
అదేంటంటే బైబిల్లో ఉంది భూలోకమైనా అది బోడి 5 స్టార్ హోటల్ ఏంటి, నాది నేను తిన్నాను, మా హోటల్లో నేను బిల్లు కడతానంటే మా ఇంట్లో అని అంటే తీసుకెళ్ళి పోలీసులు పిచ్చోడు అని చెప్పి పోలీస్ స్టేషన్లో పెడతారు, లేకపోతే పిచ్చాసుపత్రిలో వేస్తారు. కనుక మనము హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరనుంది. హృదయ శుద్ధి ఎప్పుడు కలిగి ఉండాలి? ఇప్పటి జీవిత కాలంలో. దేవుని చూసేది ఎప్పుడు? ఆయన వచ్చినప్పుడు ముఖాముఖి చూస్తాం.
అవును.
మనం ఇప్పటి కాలంలో ఆయన ముఖాముఖి చూడకయే ప్రేమించుచున్నామని పేతురు భక్తుడు రాస్తాడు.
మరి చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులని యేసయ్య కూడా చెప్పారు. కనుక నేను హృదయం శుద్ధి చేసుకున్నా మరి ఇంకా దేవుడు కనపడలేదంటే కనబడే కాలం వేరు, హృదయ శుద్ధి ఉండాల్సిన కాలం వేరు. మధ్యలో కొంత టైం ల్యాప్స్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. అక్కడ చెక్కు విషయమైనా ఇక్కడ దేవుణ్ణి చూసే విషయమైనా. కాబట్టి ఇదే ప్రిన్సిపుల్ తండ్రి అయిన దేవుడు తన కుమారుడికి ఇచ్చిన వాగ్దానాల విషయంలో కూడా అన్వయించబడుతుంది. ప్రావిడెన్షియల్గానేమో ప్రకటన గ్రంథం 11:15లో ఇచ్చాడు. చూడండి, ప్రకటన 11:15వ వచనంలో ప్రావిడెన్షియల్ లార్డ్షిప్ ఓవర్ ఆల్.
సార్, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు, ఈలోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యము నాయను, ఆయన యుగయుగముల వరకు ఏలునను.
ఈ లోకరాజ్యము మన ప్రభు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యమును, ఆయన యుగయుగముల వరకు ఏలును అనేది దానియేలు ప్రవచించిన 70వ వారంలో మధ్యకాలంలో జరుగుతుంది. కడబూరం రోగగాని ఏడవ దూత బూర ఊదినప్పుడు అదే కడబూర సంఘం ఎత్తబడుతుంది. అక్కడ ఈ లోకరాజ్యాలు మన ప్రభు రాజ్యం, ఆయన క్రీస్తు రాజ్యం, ఆయన వారం మధ్యంలో, ఇది అంత్యవారం మధ్యంలో. కానీ అంత్యవారంలో రెండవ అర్ధవారంలో ఇంకా 10 మంది రాజులు వాళ్ళు ఏలుతుంటారు. ప్రకటన 17వ అధ్యాయం చూడండి,
సార్,
15. మరియు ఆ దూత 16 చదవండి చాలు. నీవు
నీవు ఆ 10 కొమ్ములు గల ఆ మృగమును చూచితివే, వారు ఆ వేశ్యను ద్వేషించి దానిని దిక్కులేని దానిగాను దిగంబరిగాను చేసి దాని మాంసము భక్షించి అగ్నిచేత దానిని బొత్తిగా కాల్చివేతురు.
ఈ వేశ్య ఎవరు? మహాబబులోని వేశ్య అంతిమ అబద్ధ క్రీస్తు యొక్క వధువు సంఘం, కొత్తగా నెలకొల్పబడే అబద్ధపు మతం సంఘం అది. దాని క్యాపిటల్ వాటికన్ సిటీగా ఉంటుంది. Roman Catholic capital will become the central administrative office of the newly founded false religion. అక్కడ ఇప్పుడు మొదటి అర్ధవారంలో అబద్ధ క్రీస్తు పరిపాలిస్తున్నప్పుడు ఆమె రాజభోగం రాణిభోగం అనుభవిస్తుంది ఆమె. కానీ ఎప్పుడైతే 42 నెలలు గడిచినాయో అబద్ధ క్రీస్తు ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. ఎందుకంటే వాడు ఏలేది 42 నెలలు మాత్రమే. ఈ ప్రకటన 13వ అధ్యాయము 5వ వచనం, డంబపు మాటలు దేవదూషణ మాటలను పలుకు ఒక నోరు ఆ మృగమునికి ఇయ్యబడెను.
దానికి ఇయ్యబడెను,
మరియు 42 నెలలు తన కార్యము జరప అధికారము.
అధికారము దానికి ఏర్పాటాయను.
అంటే అధికారం ఏర్పాటు అయినంటే వాడు 42 మంత్సే పరిపాలిస్తాడు, అర్ధవారం. మరి 7 సంవత్సరాలంటే 84 నెలలు కదా, 1520 రోజులు, 2520 రోజులు, 1260 ఏమో అర్ధవారం, 2520 ఏమో పూర్తి వారం.
ఓకే.
అయితే అంతకాలం వాడు పరిపాలించడు, 1260 డేసే పరిపాలిస్తాడు. వాడు కుప్పగూలిపోతాడు కదా, ప్రపంచ చక్రవర్తిగా కాడు కనుక వాని భార్య మహాబబులోని వేశ్యను ఈ 10 మంది రాజులు ఎవరైతే వీడి సింహాసనం ఎక్కించారో వాడి భార్యను వాళ్ళు ద్వేషించి దిక్కుమాలిన దానిగా చేసి దాన్ని మాంసం భక్షించి దాన్ని బొత్తిగా కాల్చి వేస్తారని ఉంది. వీడు ప్రపంచ రాజు అయితే అదంతా వాళ్ళు చేయలేరు.
ఓకే.
వాడు రాజ్యం కుప్పగూలిపోయి తన క్రూర మృగం యొక్క చిన్న రాజ్యాన్ని వాడు పరిపాలించుకుంటాడు అన్నమాట.
ఓకే.
మరి ప్రకటన 16వ అధ్యాయము 16వ అధ్యాయంలో 10వ వచనం చూడండి. ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగం మీద,
ఆ క్రూర మృగము యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను, మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి.
అంటే క్రూర మృగము యొక్క చిన్న రాజ్యం అయితే ఉంటుంది, ప్రపంచ రాజ్యముగా వాడి రాజ్యం ఉండదు, కానీ వాడి ఓన్ చిన్న కింగ్డమ్ ఉంటుంది. మరి ప్రపంచ రాజ్యం ఎవరిది అంటే ఈ 10 మంది రాజులది.
ఓకే.
వాళ్ళు ఈ ప్రపంచ మహారాణి గారిని సర్వనాశనం చేస్తారు. ఇది రెండవ అర్ధవారంలో జరుగుతుంది. మరి ఈ లోకరాజ్యములు యేసుక్రీస్తు రాజ్యమైనాక ఇదంతా ఎట్లా జరుగుతుంది? అది ఇంకా ప్రావిడెన్షియలే కానీ ఎక్స్పీరియన్షియల్ కాదు.
ఓకే.
ఆ తర్వాత వెయ్యేండ్ల రాజ్యం అయితే కూడా ఇంకా ఆయన శత్రువులలో ఇద్దరు నాశనం కాకుండా ఉంటారు. వెయ్యేళ్ల రాజ్యంలో కూడా సాతాను పూర్తిగా నాశనం కాడు, మరణము పూర్తిగా నాశనం కాదు. సాతాను, మరణం ఈ రెండు శత్రువులు పూర్తిగా నాశనం అయ్యేది వెయ్యేండ్ల రాజ్యము తర్వాతనే. వేళ్ల రాజ్యం తర్వాత ఏం జరుగుతుంది? ఇక్కడ 20వ అధ్యాయము, 20వ ప్రకటన 20వ అధ్యాయం 10వ వచనం.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను.
వారి పడవేయబడి ఎప్పుడు? 7వ వచనం, 1000 సంవత్సరాలు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపించబడతాడు. మళ్ళీ పరిశుద్ధుల శిబిరమును, యెరూషలేమును, ప్రియమైన పట్టణాన్ని ముట్టడి వేస్తాడు. అప్పుడు వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకాల గుండంలో పడవేయబడతాడు. ఇక వాడు బయటికి రాడు. ఆఫ్టర్ 1000 ఏళ్ల రాజ్యమే వాడు నాశనం అవుతాడు. తర్వాత లాస్ట్ కడపట నశింపజేయబడే శత్రువు మరణం అన్నాడు. 14వ వచనం, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడ.
పడవేయబడెను.
అంటే ఈ ఇద్దరు శత్రువులు 1000 ఏళ్ల రాజ్యం తర్వాతనే నాశనం అవుతారు. అప్పటి వరకు శత్రువులందరూ పాదపీఠముగా అనే మాట ప్రావిడెన్షియలే, మీకు చెక్ ఇచ్చినట్టు.
ఓకే.
1000 ఏళ్ల రాజ్యం తర్వాతనే ఆ చెక్ ఎన్కాష్ అవుతుంది. అప్పుడు సర్వం సహాధికారాలతో సార్వభౌముడిగా ఆయన ఇంకా మిగతా నిత్యత్వం అంతా పరిపాలిస్తారు ఆయన. అది విషయం.
Okay sir, okay, thank you sir.